విడువని దేవుడవు, ఎడబాయలేదు నన్ను, క్షణమైనా త్రోసివేయవు. విడువని దేవుడవు, ఎడబాయలేదు నన్ను, క్షణమైనా త్రోసివేయవు. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము. నా హీన దశలో నీ ప్రేమ చూపి పైకి లేపినావు. ఉన్నత స్థలములో నన్ను నిలువబెట్టి ధైర్యపరచినావు. నా హీన దశలో నీ ప్రేమ చూపి పైకి లేపినావు. ఉన్నత స్థలములో నన్ను నిలువబెట్టి ధైర్యపరచినావు. మరువని దేవుడవు, నన్ను మరువలేదు నీవు, ఏ సమయమైనను చేయి విడువవు. మరువని దేవుడవు, నన్ను మరువలేదు నీవు, ఏ సమయమైనను చేయి విడువవు. సన్నుతించెదను.
ఐగుప్తు ఆశలన్నీయు విడచి లయముగా యేసుని వెంబడించి. ఐగుప్తు ఆశలన్నీయు విడచి లయముగా యేసుని వెంబడించి. పాడైన ఘోరము పాపము మాని విధేయులై విరచిల్లుడి. పాడైన ఘోరము పాపము మాని విధేయులై విరచిల్లుడి. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. పాడుచు సీయోను
దేవుడవు. దినములు గడచుచున్నను – నీ ప్రేమలో మార్పు లేదు. నీ ప్రేమలో మార్పు లేదు. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము. గడచిన కాలమంతా నీ కృప చూపి ఆదరించినావు. జరగబోయే కాలమంతా నీ కృపలోన నన్ను దాచెదవు. గడచిన కాలమంతా నీ కృప చూపి ఆదరించినావు. జరగబోయే కాలమంతా నీ కృపలో చెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము. నూతనమైనది నీ వాత్సల్యము, ప్రతి దినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము, నన్నెంతో ప్రేమించెను. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను. నీ ప్రేమలో మార్పు లేదు. నీ ప్రేమలో మార్పు లేదు. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము. యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము.
బట్టి కాదయ్యా, నీ నీతిని బట్టి, నీ సత్యముని బట్టి, లేక నీ వాత్సల్యతను బట్టి నన్ను నా ప్రార్థన ఆలకించుము అని దావీదు దేవునికి మొరపెడుతున్నాడు అనమాట. సేవకునికి నీ సేవకునితో వ్యాజ్యమాడకుము, సమాధిలోనికి పోకుండా నన్ను కాపాడుము అని, ఆ నీతిమంతునిగా ఎంచుము అని. మన మన జీవితంలో కూడా ప్రతి సమయమందును దేవుని దేవునికే మనము ప్రార్థన చేయాలి. దావీదు తన జీవితంలో చాలా గాఢాంధకారమైన పరిస్థితులు వచ్చినప్పటికీ ఎప్పుడు దావీదు దేవుని మీదనే ఆధారపడతా ఉంటాడు. కాబట్టి శత్రు భయం నుండి నన్ను తప్పించమని, శ్రమలో నుండి నన్ను తప్పించమని, ప్రతి సమయమందును నా తట్టు తిరిగయ్యా, నాకు దూరం కాకయ్యా అని చెప్పి ఎండిన భూమి వర్షం కోసం ఎలా ఎదురు చూస్తా ఉందో, నీ కొరకు నేను, నీ జవాబు కొరకు నేను ఎదురు చూస్తా ఉన్నానయ్యా అని చెప్పి దావీదు తన ప్రతి అనుదినము దేవుని దగ్గర మొరపెట్టుకుంటే మన జీవితంలో కూడా ఎన్నో వస్తూ ఉంటాయి, ఇరుకులు, ఇబ్బందులు, ఇక్కట్లు వస్తూ ఉంటాయి, ఏం తోచని పరిస్థితి ఉంటది. ఆ అలాంటి సమయంలో ఏం చేయాలంటే మనం దేవునికి ప్రార్థన చేయాలి. అలాగే ఆయన చేసిన మేలులను బట్టి, ఉపకారములను బట్టి మనము దేవునికి స్తుతి చెల్లించాలి. కాబట్టి మనము దావీదు ఎప్పుడు దినమునకు మూడు మార్లు ప్రార్థన చేసేవాడు, ఏడు మార్లు దేవుణ్ణి స్తుతించేవాడు. దావీదు జీవితంలో ఎక్కువ స్తుతి ఉంటదన్నమాట. అందుకే దావీదు దేవుడు గొర్రెల దొడ్డిలో నుండి, ఎన్నిక లేని స్థితి నుండి, తల్లిదండ్రులు కూడా ఎవరు ఎన్నిక చేయలేదు ఆయనకు, ఆ ఉన్నాడు కడకొట్టివాడు అంటాడు. అంటే ఆయనను మర్చిపోతారు వీళ్ళ దేహదారుఢ్యం బట్టి, వీళ్ళ యొక్క వాళ్ళందరూ పెద్దలు కదా, ముందున్న వాళ్ళందరూ పెద్దగా ఉన్నారు, వాళ్ళేమో అని అనుకుంటాడు సమూయేలు. కానీ దేవుడు వాళ్ళని అందరినీ పై రూపాన్ని లక్ష్య పెట్టడు, కానీ అంతరంగాన్ని దేవుడు లక్ష్య పెడతాడు. మన పై రూపాన్ని మనుషులు చూస్తారు, ఆ వీళ్ళైతే బాగుంటారు, వీళ్ళైతే బాగుంటారు అనుకున్నాడు సమూయేలు. కానీ దేవుడైతే వీళ్ళెవరు కాదు, ఇంకొకరు ఉన్నారు అని అంటాడు. అప్పుడు ఇంకెవరన్నా ఉన్నారయ్యా అని వాళ్ళ డాడీని అడిగితే వాళ్ళ డాడీ ఆయ- ఆయనను మర్చిపోయాడు. ఎవరు ఇంకెవరు లేరులే అనుకున్నాడు. ఎనిమిదో వాడైన దావీదును దేవుడు చూచాడు, ఆయన హృదయాన్ని చూచాడు. అందుకని హృదయంలో నా ఇష్టానుసారుడు, నా హృదయానుసారుడు అంటాడు దేవుడు దావీదుని బట్టి. ఎందుకు? ఎప్పుడూ దావీదు దేవుణ్ణి స్తుతిస్తా ఉంటాడు, దేవునితోనే గడుపుతా ఉంటాడు, ప్రతి సమయమందును దేవునితో ఉంటాడు. యుద్ధము యెహోవాదే అని చెప్పి గొలియాతును సైతము జయిస్తాడు, ఇశ్రాయేలీయులకు జయమును చేకూరుస్తాడు. ఎవరిని బట్టి? దేవుణ్ణి బట్టి. ఆయన చిన్నోడు, కానీ దేవుణ్ణి బట్టి ఆయన గొప్ప కార్యాలు చేశాడు. అలాగా మన జీవితంలో కూడా మనము గొప్ప గొప్ప కార్యాలు చేయాలంటే ఏం చేయాలంటే దేవుణ్ణి స్తుతించాలి, దేవునికి ప్రార్థన చేయాలి. ఈ ఈ రెండు పనులు మనం చేసినప్పుడు దేవుడు చాలా సంతోషిస్తాడు. మనకి ఏ పరిస్థితి అయినా, శత్రు భయం కానీ, మరి ఏ పరిస్థితి సాతాను భయం కానీ, ఏవి మనల్ని అంటకుండా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి మనం అందరము దేవుణ్ణి స్తుతిద్దాం, కనపరుద్దాం, ఆరాధిద్దాం. హృదయం అంతటితో, మనసంతటితో రెండు చేతులు పైకెత్తి ఆయనను హృదయం అంతటితో ఆరాధిద్దాం. ఓకేనా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ నీకే ప్రభు, స్తుతియు మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు, స్తుతియు మహిమ ఘనతయు ఆరాధన, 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 ప్రియ యేసు.